Preview, preview.
Welcome to D N B news. Suryapet జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం నాగారం మండలంలోని వర్ధమానుకోట గ్రామంలో సూర్యాపేట జిల్లా ఎస్పీ నరసింహం గారి ఆదేశాల మేరకు పోలీస్ ప్రజా భరోసా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాగారం మండలం ఎస్ఐ, సిఐ మరియు డిఎస్పీ మాట్లాడుతూ తల్లిదండ్రులు పిల్లల పట్ల జాగ్రత్తగా వహించాలని, తెలిసి తెలియక తప్పులు చేసి కేసుల్లో ఉండి మీ జీవితాలను ఆగం చేసుకోవద్దని తెలియజేశారు. అదేవిధంగా ఈ మధ్య కాలంలో యువత పేద పెడదోవ పడుతున్నారని, లోన్ యాప్స్, బెట్టింగ్ యాప్స్, గంజాయి, మాదక ద్రవ్యాలు, అమ్మాయిల వెంట తిరగడం, ర్యాష్ డ్రైవింగ్ వంటి చెడు వ్యసనాలకు బానిసలుగా మారి ప్రాణాలు పోగొట్టుకోవద్దని చెప్పారు. సైబర్ నేరగాళ్ల వలలో పడి డబ్బులను పోగొట్టుకోవద్దని, అలాంటివి ఏమైనా ఉంటే పోలీస్ వారికి తెలియజేయండి, లేదా తక్షణమే వన్ నైన్ త్రీ జీరో నెంబర్కి డయల్ చేయాలి, లేదా హండ్రెడ్ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయాలని, పోలీస్ వారికి మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాగారం మండలం ఎస్ఐ అవిలయ్య, తుంగతుర్తి సిఐ రఘువీరారెడ్డి, డిఎస్పీ గ్రామ కార్యదర్శి అంబేద్కర్, గ్రామ శాఖ సిబ్బంది, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, యువకులు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు నరసింహాచారి, డిఎస్పి, ఇక్కడ సూర్యాపేట ఉన్నాను. మన జిల్లా ఎస్పీ గారు గౌరవనీయులు కె నరసింహ సార్ ఈరోజు మనకు ఈ పోలీస్ ప్రజా భరోసా ప్రోగ్రామ్ని ఆవిష్కరించ ఆవిష్కరించడం జరిగింది. దానికోసం అని చెప్పేసి ఈ యొక్క ప్రోగ్రాంకు నన్ను వెళ్ళమంటే నేను రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమము ముఖ్య ఉద్దేశం తెలుసా మీకు? పోలీస్ ప్రజా భరోసా కార్యక్రమము ముఖ్య ఉద్దేశం ఆ యొక్క గ్రామ ప్రజలకును పోలీస్ ఫోర్స్కు మధ్య సత్సంబంధాలు సత్సంబంధాలు కలిసి ఉండటం, అంత అదేవిధంగా ప్రజలతో మమేకమై ఫ్రెండ్లీగా ఉంటూ మీ యొక్క గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు కూడా మా దృష్టికి తీసుకొచ్చినట్టే దాన్ని ఏ విధంగా మేము చట్ట ప్రకారం ఎన్ఫోర్స్మెంట్ చేయాలి, చట్టం ఏ విధంగా అమలు చేయాలనే ఉద్దేశంతో మంచి సంబంధాల కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని మన జిల్లా ఎస్పీ గారు ఈరోజు ఆవిష్కర ఆవిష్కరించడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఈ వర్ధమాన్ కోట గ్రామ ప్రజలకు మరియు ఈరోజు ఈ యొక్క ఈ నాగారం ఇన్స్పెక్టర్ గారికి మరియు ఎస్ఐ గారికి, నా సెక్రటరీ, మీ యొక్క ప్రజలకందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అందరూ మంచిగా కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి ప్రశాంతంగా ఉంటూ మా పోలీసు వారికి కూడా సహకరిస్తూ ప్రజలతో ఏదన్నా మీ విలేజ్లో ఏ చిన్న ఇష్యూ జరిగినా, ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఎంత మాత్రం వచ్చినా కూడా మా ఎస్ఐ గారికి, సిఐ గారికి జస్ట్ డయల్ హండ్రెడ్ ద్వారా ఫోన్ నెంబర్ ఇచ్చారు. ఆ నెంబర్ కాల్ చేసి చెప్పినా కూడా వెంటనే వచ్చేసి ఇమీడియట్గా వచ్చి రద్దు చేసేసి ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తాడు.
అలాగే మైనర్ డ్రైవింగ్, తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ లైసెన్స్ లేకుండా నడపడం, తర్వాత మద్యం తాగి వాహనాలు నడిపి ప్రాణాలు పోగొట్టుకోవడం, ఇలాంటి మీరు ఎంకరేజ్ చేయొద్దు మీ మీ పిల్లలకు.